ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. యోగము యొక్క మహిమను వర్ణించుచున్నారు. నలభై నాలుగవ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. అతడు యోగభ్రష్టుడు. యోగాభ్యాసమునకు తానుగా మొదట నిశ్చయింపకున్నను పూర్వజన్మమందరి అభ్యాస బలముచే యోగము వైపునకే ఈడవబడుచున్నాడు. యోగము నెరుగా దలంపు వాడైనంత మాత్రము చేతనే, యోగాభ్యాసము చేయ నిశ్చయించినంత మాత్రము చేతనే వేదములందు చెప్పబడిన కర్మానుష్ఠాన ఫలమును మనుజుడు దాటివేయచున్నాడు. వ్యాఖ్య: పూర్వజన్మమునందు చేసిన యోగ సాధన యొక్క ఫలితము ఎట్టిదో చెప్పుచున్నారు. ఈ జన్మయందు యోగమును గూర్చి తానుగా ఏమియు అనుకోనప్పటికీ మనుజుడు పూర్వ సంస్కార ప్రాబల్యముచే యోగము వైపునకే ఈడవబడుచున్నాడు. సంస్కారము యొక్క ప్రాబల్యము ఎట్టిదో చూడుడు. కావున ఏనాడో చేసిన పుణ్యము జీవునకు ఏ ప్రకారముగా అక్కరకు వచ్చునో భగవానుడు ఇచ్చట రుజువు చేసి చూపించిరి. చేసిన పుణ్యము కాని పాపము కాని తమ తమ కర్తవ్యములకు నెరవేర్చుకొని ఏ తీరును. పుణ్యము పుణ్య బుద్ధినే కలుగచేయును, పాపము పాపబుద్ధినే కలుగచేయును. కనుకనే కొందరికి పుట్టుకతోనే విరక్తి, భగవద్భక్తి, యోగాభ్యాస కుశలత, పరమార్థ విచారణ కలుగుట సంభవించుచున్నది. పూర్వపుణ్యము యోగాభ్యాసము ప్రబలముగా కలవాడు ఒకవేళ ఊరక నుండదలచినను అవి ఉండనీయక పూర్వ సంస్కార వశమున బలాత్కారముగా అతనిచే పుణ్యమునే చేయించును. యోగాభ్యాసము లోనికే అతనిని దింపును. కాబట్టి శ్రేయఃకాముడగు జీవుడు తన మనస్సును పుణ్యవంతముగను, పరమార్థ సంస్కారయుతముగను, యోగాభ్యాస కుశలముగను ఈ జన్మయందే ఒనర్చుకొనవలయును. ఇక ఈ శ్లోకము యొక్క రెండవ పాదమున భగవానుడు యోగము యొక్క మహిమ ఎట్టిదో నిరూపించిరి. యోగమును జీవబ్రహ్మైక్యమును తెలుసుకొనవలనని జిజ్ఞాస మనుజునకు ఉదయించినంత మాత్రముననే అతడు శబ్దబ్రహ్మమును అనగా వేదోక్త కర్మానుష్ఠాన ఫలమును లేక శాస్త్రజన్య జ్ఞానమును యొక్క ఫలమును దాటివేయుచున్నాడని చెప్పబడినది. దీనిని బట్టి ఆత్మ ధ్యాన రూపమగు యోగమునకు ఎట్టి మహిమ కలదో వ్యక్తమగుచున్నది. యోగమును తెలుసుకొనవలెను అను తలంపు చేతనే మనుజుడు శబ్దబ్రహ్మమును దాటివేయించినప్పుడు ఇక యోగమును ఆచరించినచో ఎంత ఫలితము కలుగునో వేరుగా చెప్పనక్కర్లేదు. ప్రశ్న: యోగభ్రష్టుడు ఈ జన్మయందు మరల యోగము వైపునకే ఎలా ఆకర్షింపబడును? ఉత్తరము: పూర్వజన్మ సంబంధముకు యోగాభ్యాస సంస్కారము ఆ ప్రకారముగా అతనిని బలాత్కారముగా యోగము వైపునకే ఈడ్చుచున్నది. ప్రశ్న: యోగము యొక్క మహిమ ఎట్టిది? ఉత్తరము: దానిని గూర్చిన జిజ్ఞాస మాత్రముచే మనుజుడు శబ్దబ్రహ్మమును వేదోక్త కర్మానుష్ఠాన ఫలమును దాటివేయుచున్నాడు. యోగభ్రష్టుడు ఎట్టి సద్గతిని బడయునో వచించుచున్నారు. నలభై ఐదవ శ్లోకము. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కల్ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. తాత్పర్యము: పట్టుదలతో ప్రయత్నించున్నటి యోగి పాపరహితుడై అనేక జన్మలందు చేయబడిన అభ్యాసముచే యోగ సిద్ధిని పొందినవాడై ఆ పిదప సర్వోత్తమగు గతిని బడయుచున్నాడు. వ్యాఖ్య: యోగి ఏ ప్రకారముగా సర్వోత్తమగు మోక్ష పదవిని పడయగలుగునో ఇచ్చట వివరింపబడినది. మోక్షప్రాప్తికి ఇచ్చట మూడు విషయములు ప్రస్తావింపబడినవి. పట్టుదలతో కూడిన ప్రయత్నము, అనేక జన్మలందు చేయబడిన అభ్యాసము, పాపరాహిత్యము. మోక్ష సౌధమున అను అధిరోహించుటకు ఈ మూడును అత్యావశ్యకములు. ఏ కార్యమందైనను పట్టుదల, దృఢ ప్రతిజ్ఞ అత్యవసరములు. ప్రాపంచిక కార్యములందే అవి అవసరమైనప్పుడు ఇక ఆధ్యాత్మిక కార్యములందు వేరుగా చెప్పవలనా? నా అయమాత్మ బ బలహీనేన లభ్యః. ఈ ఆత్మ దుర్బలుని చేత పొందబడదు, సోమరులకు ఇది అలవి కాదు అని ఉపష ఉపనిషత్తులు ఘోషించుచున్నవి. కావున ప్రయత్నము అవసరము. అదియు పట్టుదలతో అధ్యవసాయముతో కూడిన ప్రయత్నమై ఉండవలెను. లేకున్నా మాయ ఒక్క ఊపులో అతనిని పడగొట్టి వేయగలదు. కశ్చిద్ ధీరః ప్రత్యగాత్మానమైక్షత్ అని ఉపనిషత్తులు వచించినట్లు ధైర్యము పట్టుదలయున్నవాడే ఆత్మను పొందగలడు. అట్టి దృఢ ప్రయత్నము ఈ జన్మయందు యోగికి కలుగుచున్నదనిన పూర్వం ఎన్నియో జన్మలందు చేయుచూ వచ్చిన అభ్యాస ఫలితమే అది. మానవ జన్మ లభించుటయు, మోక్షేచ్ఛ కలుగుటయు, పరమార్థ సంస్కారము జనించుటయు బహుజన్మార్జిత సుకృత ఫలమని శాస్త్రములు వక్కాణించుచున్నవి. కావున ఈ జన్మలో ఒకనికి యోగమందు దృఢతర అభ్యాసము కలిగినచో అది ఎన్ని జన్మలందో క్రమముగా పరిపక్వమైనట్టి స్థితియే అగును. అయితే ఈ వాక్యముచే మోక్షమునకు ఎన్నియో జన్మల అవసరమని భావింపరాదు. అట్లు భావించి దిగులు నొందరాదు. తీవ్ర ప్రయత్నముచే ఈ జన్మయందే కాదు కాదు ఈ క్షణమందే మోక్షసిద్ధిని బడయవచ్చును. అనేక జన్మల కొరకు వేచి ఉండవలసిన పని లేదు. ఇది వరలో పెక్కు జన్మలందలి ప్రయత్నము చేతనే ఇప్పుడు ఈ అంతఃకరణ శుద్ధి దైవ జిజ్ఞాస కలిగినవని తలించిన చాలు. ఇక మూడవది పాపరాహిత్యము. చిత్తమందు పాప పంకిలమున్నంత వరకును ఆత్మ ప్రకాశింపదు. కావున ఆత్మానుభూతి సిద్ధించవలననిన పాపము లెస్సగా కడిగివేయబడవలెను. జప ధ్యానాదుల చేతను, భక్తి చేతను, నిష్కామ కర్మ చేతను పాపదోషములు తొలగింపబడ హృదయము శుద్ధమగును. అత్తరి నిర్మల సరోవరములనే అది వెలుగొందుచుండును. ఆత్మోదయమునకు అట్టి హృదయ నైర్మల్యము అత్యావశ్యకము. కనుకనే భగవానుడు సంశుద్ధి సంశుద్ధ కిల్బిష, పాపం పూర్తిగా కడిగివేయబడిన వాడు మాత్రమే మోక్షసిద్ధిని బడయగలడని వచించెను. దుమ్మును తుడిచివేయుటకు చీపురు ఎట్లా అవసరమో, మలమును కలిగి కడిగివేయుటకు జలము ఎట్లా అవసరమో, హృదయస్థ పాప పంకిలమును కడిగివేయుటకు దైవధ్యానము, ఆత్మవిచారణ, నిష్కామ కర్మ మునగనవి అట్లు అవసరములై ఉన్నవి. వాని సహాయముచే యోగి నిర్దూత కల్మషుడై వర్తించును. పరాం గతిం అని చెప్పుట వలన మోక్ష పదవి ప్రపంచములో గల అన్ని పదవుల కంటేనూ సర్వశ్రేష్టమైనదని స్పష్టమగుచున్నది. ఏలయనిన తక్కిన పదవులన్నీ పునరావృత్తిని కలుగచేయును. మోక్ష పదవి దైవస్థితి ఒకటి ఏ పునరావృత్తి రహితమైనది. అట్టి సర్వశ్రేష్ఠ పదవిని పొందుటకు మార్గమును సర్వేశ్వరుడు ఇచ్చట పొందుపరచెను. పాపరాహిత్యాది సాధనలు దానిననుసరించి బ్రహ్మానుభూతిని బడిసి జీవులు ధన్యులయ్యెదరు కాక. ప్రశ్న: ప్రపంచములో అన్నిటికంటే ఉత్తమగతి ఏది? ఉత్తరము: ఆత్మ సాక్షాత్కారము, బ్రహ్మానుభూతి, మోక్షము. ప్రశ్న: అది జీవునకు ఎట్లు లభించును? ఉత్తరము: పట్టుదలతో కూడిన ప్రయత్నము చేతను, బహుకాలకృత దైవ ధ్యానాభ్యాసముల చేతను, పాపరాహిత్యము చేతను లభించగలదు. యోగి యొక్క గొప్పతనమును వర్ణించుచున్నారు. నలభై ఆరవ శ్లోకము. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యోశ్చాధికో యోగి తస్మాద్ యోగి భవార్జున. ఓ అర్జున, యోగి అగువాడు కృత్య చాంద్రాయణాది తపస్సులు చేసిన వారి కంటెను, శాస్త్రజ్ఞానము కలవారి కంటెను, అగ్నిహోత్రాది కర్మలు చేయువారి కంటెను కూడా శ్రేష్ఠుడని తలపబడుచున్నాడు.
కాబట్టి నువ్వు యోగివి కమ్ము. వ్యాఖ్య: ధ్యానయోగి యొక్క ఆధిక్యత ఇచ్చట నిరూపింపబడుచున్నది. అతడు తపస్సుల కంటే, శాస్త్రజన్య పరోక్ష జ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే గొప్పవాడని వచింపబడినది. తపస్యులు అనగా ఇచ్చట కృత్య చాంద్రాయణాదులను సులువు సలుపువారనియు, జ్ఞానులనగా శాస్త్రజ్ఞానము మాత్రము కలవారనియు, కర్మనిష్ఠులనగా అగ్నిహోత్రాది యజ్ఞయాగాది కర్మలను నడుచువారనియు అర్థము. జ్ఞానాధ్యానం విశిష్యతే అని మున్ముందు ఈ అర్థమునే భగవానుడు వెల్లడించుదురు. అనగా శాస్త్రజన్య పరోక్ష జ్ఞానము కంటే ఆత్మధ్యానం శ్రేష్టమని భావము. అది జీవుని పరమాత్మ పదమునకు సమీపమున చేర్చునో లేక దా దేని ద్వారా జీవుడు ఆత్మకు దైవమునకు అతి సన్నిహితుడై వర్తించునో అది ఏ తక్కిన అన్నిటికంటే శ్రేష్టమైనది అగును. ఈ సూత్రము ద్వారా ప్రపంచములో గల సమస్త పదార్థముల యొక్క అంతస్తును న్యూన్యాధిక ఆధిక్యతలను మనము గుర్తించుకొనవచ్చును. యోగీ భవ, యోగివి కమ్ము అని భగవానుడు అర్జునుని శాసించిరి. యోగము యొక్క శ్రేష్టత్వమును ముందుగా చెప్పియే తదుపరి అట్లానతిచ్చుట ఇచ్చట గమనింపదగినది. కనుకనే తస్మాత్ అందువలన అనుపదమును ప్రయోగించుట జరిగినది. దేనినైనను సహేతము సహేతుకముగా చెప్పినప్పుడే ఎదుటివారికి విశ్వాసము కలుగును. కావున శ్రీకృష్ణుడును అట్లే చేసిరి. ధ్యానము యొక్క పద్ధతిని విలువను చాలా దూరము చెప్పి చెప్పి తుట్టతుదకు ఈ కారణములచే నీవు యోగివి కమ్ము అను కరుణతో పలికిరి. కావున భగవానుడు ఆనతిచ్చిన విధముగా ప్రతివారును యోగి కావలనే కాని భోగి కారాదు. యోగి భవ అని సర్వులకును బోధించవలనే కాని భోగీ భవ అని చెప్పరాదు. యోగము రోగమును నిర్మూలించును, అనగా భవరోగమును రూపుమాపును. భగవదైక్యమును ప్రసాదించున్నట్టి యోగమే సర్వ సంస్కా సంసారిక దుఃఖముల యొక్క విముక్తికి సర్వోత్తమ ఉపాయము. యోగి కమ్మని భగవానుడు అర్జునుని ఒక్కనికే బోధించినను సర్వులకును బోధించినట్లే తలంపవలెను. యోగులనగా జటాజూటములు కాషాయాంబరములు ధరించి సాధువృత్తిని స్వీకరించిన వారని అర్థము కాదు. మనస్సును విషయాదుల నుండి మరలించి అంతర్ముఖమునర్చి ఆత్మయందు స్థాపించువాడే యోగి. భగవద్ధ్యానము చేయువాడే యోగి. యోగి అయినప్పుడే భవబంధ మోచ విమోచనము కలుగును. అనగా ధ్యానము ద్వారా సస్వరూప సాక్షాత్కారము కలుగునప్పుడు జీవుడు ముక్తినందును. కావున అట్టి మహోన్నత యోగ పదము నధిష్ఠించన సర్వులను తరించవలయును.
ప్రశ్న: యోగి ఎట్టివాడు? ఉత్తరము: అతడు తపస్సుల కంటే, శాస్త్రజ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే గొప్పవాడు. ప్రశ్న: కావున భగవానుడు అర్జునునకు ఏమని తెలిపెను? ఉత్తరము: నీవు యోగివి కమ్ము అని బోధించెను. యోగులలో ఎవడు శ్రేష్ఠుడో వచించుచున్నారు. నలభై ఏడవ శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతే నాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. యోగులందరిలోనూ ఎవడు నాయందు మనస్సును నిలిపి శ్రద్ధతో నన్ను ధ్యానించుచున్నాడో అట్టివాడు సర్వశ్రేష్ఠుడు అని నా అభిప్రాయము. వ్యాఖ్య: ప్రపంచమున అందరికంటేను యోగులు ఉత్తములని క్రిందటి శ్లోకమున చెప్పబడినది. ఆ యోగులలో ఎవడు శ్రేష్ఠుడో ఇచ్చట తెలుపుచున్నారు. అత్యంత శ్రద్ధ కలిగి అంతరాత్మయందే మనస్సును నిలిపి అట్టి పరమాత్మనే ధ్యానించువాడు యోగులలో సర్వోత్తముడని శ్రీకృష్ణమూర్తి ఆనతిచ్చిరి. శ్రీకృష్ణుడు చరాచర ప్రాణికోట్ల హృదయాంతరాళములందు వెలుగొందు సాక్షాత్ పరమాత్మయే కనుక నాయందు మనస్సును నిలుపుము అని వాక్యము యొక్క అర్థము. హృదయ సాక్షియగు అంతరాత్మయందు చిత్తమును సంలగ్న సంలగ్నమునర్చమనియు అగును. లేక శ్రీకృష్ణమూర్తి యొక్క సగుణ సంరూపమైనను భక్తులు సేవించవచ్చును. ఎట్లున్నను మనస్సునందలి వాసనా దోషములు తొలగి ధ్యేయ వస్తువుకు పరమాత్మయందు లయించి జీవుడు ఆత్మమాత్రుడై శేషించుటయే ముఖ్యము. అది ఏ యోగము, అద్దానిని ఆచరించువాడే సర్వశ్రేష్ఠుడగు యోగి. యోగులందరిలోనూ అని చెప్పినందువలన కర్మయోగము కాని, ధ్యానయోగము కాని, జ్ఞానయోగము కాని దేనిని అనుసరించు వారైనను వారి మార్గమునందు భక్తిని జోడించినప్పుడే చక్కని ఫలితములు ఇయ్యగలవు. ఈ భావమే ఇచ్చట తెలుపబడినది. ఏ విత్తనమైనను నీటిలో తడిపినప్పుడు మా తడిపినప్పుడే కదా మొలకెత్తును. అట్లే భక్తి అను జలములో కూడినప్పుడే ఏ మార్గమైనను లెస్సగా ఫలించగలదు. భీషణ మాయా విజయ కార్యమున సాధకునకు భగవదనుగ్రహము లేనిదే విజయము దుస్తరము. కనుకనే మహనీయులెల్లరును ఏ మార్గమును అనుసరించినను భక్తిని మాత్రము అనుసరించియే తీరుదురు. గీతయందు దాదాపు ప్రతి అధ్యాయమందును ఎక్కడనో ఒకచోట ఈ భక్తిని గూర్చి భగవానుడు నొక్కి చెప్పుచూనే ఉందురు. శ్రద్ధావాన్ అని చెప్పుట వలన సాధకుడు అత్యంత శ్రద్ధ కలిగి భగవంతుని సేవింపవలనని స్పష్టపరచబడినది.
ఈ శ్రద్ధను గూర్చి గీతాచార్యులు తన ప్రసంగమున అనేక చోట్ల నొక్కి చెప్పుట గమనించదగినది. అశ్రద్ధతో చేసిన కార్యము చేయని దానితో సమానమే అనియు ఒకచోట మున్ముందు చెప్పుదురు. పదిహేడవ అధ్యాయమున ఇరవై ఎనిమిదవ శ్లోకమున. శమదమాది సాధనలో శ్రద్ధ అనున్నది కూడా ఒకటి చేర్చబడి ఉన్నది. కాబట్టి సాధకుడు అతి శ్రద్ధాళువై భగవంతుని ధ్యానించవలెను. మద్గతేన అనుట వలన మనస్సును అన్యత్ర పోనీయక ఆత్మయందే నెలకొల్పవలెనని సూచింపబడినది. అట్లు శ్రద్ధతో దైవమును ధ్యానించువాడు మహాశ్రేష్ఠుడు, యుక్తతమః అని చెప్పుట వలనను ఇచ్చట తమ ప్రత్యయమును చేర్చుట బట్టి చేర్చుబడుట గమనించదగినది. ఇది నా నిశ్చయత అభిప్రాయము అని భగవానుడు తెలుపుట వలనను భక్తితో కూడిన అట్టి ధ్యానమందు ఎట్టి మహత్తు కలదో తేట తెల్లమగుచున్నది. ప్రాపంచిక జనుల దృష్టిలో గొప్పవాడు అనిపించుకొనినమ్మ అంత మాత్రమున చాలదు. భగవంతుని దృష్టి యందు వీడు గొప్పవాడు, యుక్తతముడు అనిపించుకోవలెను. అట్టి స్థితియో శ్రద్ధతో కూడిన పరమాత్మ ధ్యానము వలననే చేకూరగలదని ఇచ్చట స్పష్టము చేయబడినది. కావున దానిని ముముక్షువులు తప్పక ఆశ్రయించి భగవత్ కటాక్షమునకు పాత్రుడై తరించవలెను. ప్రశ్న: యోగులందరిలోనూ భగవంతుని దృష్టిలో ఎవడు సర్వశ్రేష్ఠుడు? ఉత్తరము: మిగుల శ్రద్ధతో కూడిన వాడు, లక్ష్యమగు ఆత్మయందు లేక శ్రీకృష్ణుని యందు మనసును సంలగ్నములర్చువాడు, అట్టి పరమాత్మనే నిరంతరము ధ్యానించువాడు సర్వోత్తమ యోగి అగును. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీ భగవద్గీత యందు ఆత్మ సంయమయోగమును ఆరవ అధ్యాయము. ఓం తత్సత్.